రైట్, సికింద్రాబాద్ ఆలుగడ్డ బావి చౌరస్తా వద్ద పెట్రోల్ ట్యాంకర్ అదుపు తప్పి బోల్తా కొట్టింది. పెట్రోల్ ట్యాంక్ నుంచి భారీగా పెట్రోల్ రోడ్డుపై పడడంతో ప్రమాదం పొంచి ఉందని వాహనదారులు ఆందోళన చెందుతున్నారు. ఇటు సమాచారం అందుకున్న ట్రాఫిక్ పోలీసులు వెంటనే ట్రాఫిక్ ను మళ్లించడంతో పాటు ప్రమాదం పొంచి ఉండడంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. అయితే ట్రాఫిక్ ను డైవర్ట్ చేసిన పోలీసులు పెట్రోల్ ట్యాంక్ ను సరిచేసే ప్రయత్నం చేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రత్నకుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సికింద్రాబాద్ ఆలుగడ్డ బావి చౌరస్తా వద్ద పెట్రోల్ ట్యాంకర్ అదుపు తప్పి బోల్తా కొట్టింది. పెట్రోల్ ట్యాంక్ నుంచి భారీగా పెట్రోల్ రోడ్డుపై పడడంతో ఆ ప్రమాదం ఒక్కసారిగా పెరిగినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. అయితే ఈ ఘటనకు సంబంధించి కూడా వెంటనే ఆ సమాచారం అందుకున్న ట్రాఫిక్ పోలీసులు అక్కడ వస్తున్నటువంటి వాహనాల మొత్తాన్ని కూడా ట్రాఫిక్ మళ్లించడంతో పాటు ప్రమాదం పొంచి ఉండటంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించారు. ట్రాఫిక్ ను డైవర్ట్ చేస్తూ కూడా పోలీసులు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేవి ఏర్పడకుండా కూడా పెట్రోల్ ట్యాంక్ ను కొంత సరిచేసేటువంటి ప్రయత్నంలో ప్రస్తుతం అక్కడ పనులు కొనసాగుతున్నాయి. అయితే 3 క్రేన్లతో ట్యాంకర్ ను తొలగించడానికి ప్రస్తుతం పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ పెట్రోల్ ట్యాంకర్ కాబట్టి ఏదన్నా ఒకవేళ మంట అంటుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆ ప్రమాద తీవ్రత అనేది మరింత పెరిగేటువంటి అవకాశాలు ఉన్న నేపథ్యంలోనే మొత్తం ఇమీడియట్ గా ఫైర్ సిబ్బంది అలర్ట్ అవ్వడం జరిగింది. మంటలు ఏర్పడకుండా ఇప్పటికే అక్కడ కొంత కార్బన్ డైఆక్సైడ్ తో కూడినటువంటి ఒక ఫోమ్ ను కూడా విపరీతంగా ఆ యొక్క ప్రాంతంలో స్ప్రే చేశారు. అంటే ప్రస్తుతం ఈ 3 క్రేన్లతో ఆ ట్యాంకర్ ను లేపడం కోసం ప్రస్తుతం అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఇక పోలీసులతో పాటు జిహెచ్ఎంసీ ఫైర్ సిబ్బంది, డిఆర్ఎఫ్ సిబ్బంది కలిసి అక్కడ ట్రాఫిక్ ను క్లియర్ చేయడంతో పాటు ఎటువంటి సమస్యలు అనేవి కూడా ఏర్పడకుండా ప్రస్తుతం చర్యలు తీసుకుంటున్నారు. ఇక ఇప్పటికే ఘటనా స్థలానికి నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాళ్ కూడా చేరుకున్నారు. అక్కడ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉన్నారు. దాదాపు 2 గంటల పాటు శ్రమించి మనకు అందినటువంటి తాజా సమాచారాన్ని బట్టి ట్యాంకర్ ను అక్కడి నుంచి తరలించినట్లు కూడా తెలుస్తోంది. చర్లపల్లిలోని భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లో 10,000 లీటర్ల పెట్రోల్ అలాగే 10,000 లీటర్ల డీజిల్ లోడింగ్ చేసుకుని సూరారం కాలనీలోని పెట్రోల్ బంక్ కు తరలిస్తుండగా ఆలుగడ్డ బాయి కూడలి వద్ద టైరు పేలడంతో ఒక్కసారిగా ట్యాంకరు బోల్తా కొట్టినట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. సో దీన్ని బట్టి ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి మొత్తాన్ని కూడా ఆ ట్యాంకర్ ను ఒకసారిగా పైకి లిఫ్ట్ చేసి అక్కడ నుంచి తరలించడంతో కొంత పెను ప్రమాదం అనేది తప్పింది. ఒకవేళ పోలీసులు వెంటనే అప్రమత్తం అయ్యి జీహెచ్ఎంసీ యంత్రం కావచ్చు, డిఆర్ఎఫ్ సిబ్బంది కావచ్చు అప్రమత్తం కాకపోతే ప్రమాద తీవ్రత మరింత పెరిగి ఉండేది. అయితే పోలీసులు సమయానికి అప్రమత్తం కావడంతో మరింత ప్రమాద తీవ్రత అనేది ఏర్పడకుండా అక్కడ నుంచి ట్యాంకర్ తరలించి ట్రాఫిక్ ను కూడా క్లియర్ చేసినటువంటి పరిస్థితి కొంత ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఊపిరి పీల్చుకున్నారు చెప్పాలి.
ఎస్ రత్నకుమార్, అక్కడ పెట్రోల్ పడిపోవడంతో అంటే అక్కడ ఎలాంటి ప్రమాదం జరగలేదా రత్నకుమార్?
అంటే వాస్తవానికి పెట్రోల్ ఒకవేళ అక్కడ కింద పడినప్పుడు కూడా ట్యాంకర్ లో ఉన్నటువంటి పెట్రోల్ అనేది కింద పడినటువంటి పరిస్థితుల్లోనే వాస్తవానికి అక్కడ కొంత ఏదైతే అది మెయిన్ ఆలుగడ్డ బావికి సంబంధించినటువంటి ప్రధాన మార్గం దగ్గర యొక్క ఘటన అనేది చోటు చేసుకున్నప్పుడు కూడా వెంటనే అధికారులు అప్రమత్తమైనటువంటి సిచ్యువేషన్స్ లోనే ఒక ప్రమాదం అంటే ఆ పెను ప్రమాదం నుంచి తప్పించుకున్నారని చెప్పాలి. ఎందుకంటే ఆ పెట్రోల్ ఒకసారి కింద పడినప్పుడు ఒకవేళ నిప్పంటుకుని ఉంటే అది ఆ ప్రమాద తీవ్రత అనేది ఆ ఊహకు కూడా అందకుండానంత పెద్దగా ఉండేది. కానీ వెంటనే ఇక్కడ కార్బన్ డైఆక్సైడ్ తో కూడినటువంటి ఫోమ్ ని చల్లడంతో ఒకసారిగా ఆ మంటలు అనేవి స్ప్రెడ్ అవ్వకుండా ఇక్కడ వేడి అనేది ఎక్కువగా రాజుకొని ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడకుండా కూడా ముందుగానే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, లేకపోతే జిహెచ్ఎంసీ, డిఆర్ఎస్ సిబ్బంది అందరూ కూడా జాయింట్ ఆపరేషన్ లో చర్యలు తీసుకోవడంతోనే పెను ప్రమాదాన్ని నివారించడం జరిగింది. ప్రస్తుతం అక్కడ కొన్ని కొన్ని అంటే చిన్న చిన్న ప్రమాద పరిస్థితులు ఏర్పడినప్పటికీ కూడా ప్రమాదాన్ని పెరగకుండా వెంటనే చర్యలు తీసుకోవడంతో ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత ఊపిరి పీల్చుకున్నారు.
Right Ratnakumar, thank you for the updates.